అన్నా, నువ్వు పంపించిన లెటర్ చూశాను. శోభన్ బాబు కూడా నాకు పంపించాడు. బయట సర్క్యులేషన్ ఉన్నట్టుంది. ఏంటి బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? నేను ఎవరికి తిరిగి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, అయినా ఇస్తున్నాను. ఎందుకు? పాపం వాళ్ళు కూడా నష్టపోయారులే అని. మేము ఆల్రెడీ బయర్స్తో మాట్లాడడం జరిగింది. ఒక అమౌంట్ ఇస్తానని చెప్పాం, వాళ్ళు ఒప్పుకున్నారు. వన్ మంత్ టైం అడిగాను, ఎందుకంటే నాకు రావాల్సింది ఉంది. ఇస్తానని చెప్పిన తర్వాత కూడా ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే ఇచ్చేది కూడా ఇవ్వబుద్ది కాదు. నువ్వు ఎందుకు ఇస్తున్నావు? పరువు కోసం ఇస్తున్నావు. నా పరువు తీయాలని చూస్తే మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వను. అయినా ఎగ్జిబిటర్స్కి నాకు సంబంధం ఏంటి? ఇక్కడ అందరం గ్యాంబ్లింగ్ చేస్తున్నా, ప్యాకెట్ ఆడుతున్నాం. కొన్ని ఆడితే కొన్ని పోతాయి. పోతే నేను ఎవరన్నా అడుగుతున్నా? వీళ్ళు మగాళ్ళు కాదు, ఒక్కళ్ళు లేడు ఇక్కడ. అదే సినిమా హిట్ అయితే బయ్యర్స్ దగ్గర వసూలు చేయడానికి నానా సంఖ్యలు నాకాలి నేను. పోకిరి దగ్గర నుండి ఇస్మార్ట్ శంకర్ దాకా బయ్యర్స్ దగ్గర నుండి నాకు రావాల్సిన డబ్బులు నిన్నో ఉన్నాయి. బయ్యర్స్ అసోసియేషన్ అవి నాకు వసూలు చేసి పెడుతుందా? పెట్టదు కదా. అన్న, నా సినిమా కొన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లు, పైగా పెద్ద ప్రొడ్యూసర్లు. మా శోభన్ బాబు అయితే ఇండస్ట్రీలో అన్ని సినిమాలకి కోట్లు కోట్లు డబ్బు ఇస్తుంటాడు, అప్పిస్తుంటాడు. ఎగ్జిబిటర్ అంటే ఎవడు? Theatre owner. Theatre owner అంటే అడిగి డబ్బులు ఉన్నాయి కదా. ఇక్కడ ఎవడు తక్కువ కాదు, అందరూ గొప్పవాళ్లే. ఒక సినిమా ఇళ్లలో ఎవడు రోడ్డు మీద రాడు, అయినా ఓవర్ యాక్షన్. సినిమా తీస్తున్నప్పుడు బాగానే తీస్తున్నాం, కానీ రిలీజ్ టైంకి వీళ్ళందరినీ డీల్ చేయడానికి నార్త్ మొత్తం లాగిర్ సినిమా అనిల్ తేడానికి ఇచ్చాం. అతని లెక్కలు ఎంత కరెక్ట్గా ఉంటాయో తెలుసా? మాకు ఫిగర్ వస్తుంది, మేము అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చిందని మాకు చూపిస్తాడు. Very decent person. ఆయన వస్తే కూర్చుని మాట్లాడాలనిపిస్తుంది. మన బయ్యర్స్ కనబడితే ధర్నా చేయని, ధర్నా చేస్తే చేసి తీసుకుంటా వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.